నమస్తేనండి. ఇది త్రీ పిన్ సాకెట్ ఫెయిల్యూర్ అయింది. ఈ ప్లేస్లో కొత్త త్రీ పిన్ సాకెట్ను ఇన్స్టాల్ చేయాలి. ఎలా చేయాలి? First remove the board. Technicians కాని వాళ్ళు ఈ ప్రయత్నం చేయకూడదండి, ఓన్లీ టెక్నీషియన్స్ కొరకు మాత్రమే. ఎందుకంటే ఎలక్ట్రిక్ బోర్డు కనుక షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ప్రయత్నం చేయాలంటే మెయిన్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, త్రీ పిన్ సాకెట్ ఇన్నర్గా చాలా డ్యామేజ్ అయింది. చూడండి, ఇక్కడ పవర్ ఉన్నది. ఎవరు కూడా పవర్ ఆన్లో ఉంచుకొని ఇది ప్రయత్నం చేయకూడదు. అది న్యూట్రల్ వైరు. న్యూట్రల్ వైర్ వచ్చేసి ఫేస్కు తలగకూడదు. చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలి. ఓల్డ్ సాకెట్ టూ నట్ బోల్ట్స్ను ఓపెన్ చేసి కొత్త సాకెట్ ఇన్స్టాల్ చేయవలసి వస్తుంది. ఈ తరుణంలో న్యూట్రల్ వైర్ని చాలా జాగ్రత్తగా పక్కకు సైడ్ సెట్ చేయాలి. ఎందుకంటే ఆ వైరు ఫేస్ వైర్ మీద పడితే అక్కడ బర్నింగ్ ఏర్పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, కొత్త సాకెట్ ఫిట్ అయింది. ఇక్కడ యువతల పోలుకు పవర్ వస్తుంది, అంటే స్విచ్ ఆన్ చేసి ఉంది. స్విచ్ ఆఫ్ చేసుకొని జాగ్రత్తగా ఆ వైర్ కనెక్ట్ చేసుకోవాలి. Okay friends, already socket fit అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thank you friends, thank you.